మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది మీ చిన్నోడు వర్షిత్. ట్రిలియన్ డాలర్ల తెలంగాణే లక్ష్యం. మా పోటీ ప్రపంచంతోనే, పొరుగు రాష్ట్రాలతో కాదు. హైదరాబాద్ వంటి పారిశ్రామిక అనుకూల నగరం ఎక్కడ లేదు. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఈ ఆర్టికల్ ఇదైతే దేని గురించి అంటే, తెలంగాణను అయితే డెవలప్ చేస్తాం, హైదరాబాద్ని డెవలప్ చేస్తాం డెవలప్ చేస్తామని. సామాజిక ప్రజాస్వామ్యంగా మార్చాలి అయితే ద్రౌపది ముర్ము గారు అయితే అంటున్నారు. వినేష్కు నిరాశే. ఏడు ఏడు సార్లు కత్తితో పొడిచిన దొంగను వదలని దీశ దీశాలి. హెడ్ కానిస్టేబుల్ యదయ్య యాదయ్యకు రాష్ట్రపతి శౌర్య పతకం. గవర్నర్ కోటా ఎమ్మెల్సీ నియామకాల్లో హై హైకోర్టు తీర్పుపై సుప్రీం స్టే. ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు. అమెరికా, దక్షిణ కొరియాలో ఇరవై ఐదు కంపెనీలతో ఒప్పందాలు. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏమేమి ఒప్పందాలు అయితే చేసుకున్నారో దాని గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. వర్సిటీలు సమస్యల లోగిళ్ళు. సమాజ అవసరాలను తీర్చగల నిపుణ మానవ వనరులను తీర్చిదిద్దడం విశ్వవిద్యాలయాల కర్తవ్యం. కానీ అనేక వర్సిటీలు సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయి. రాజకీయ జోక్యంతో దిగానాసి దిగానాసిల్లుతున్నాయి. వాటిలో బోధన, పాలన విభాగాలను గడి గడిన పెట్టడం అత్యవసరం. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడు వర్సిటీలు అనేవి మొత్తం ఇప్పుడైతే వర్సిటీలు అనేవి ఇప్పుడు మన భవిష్యత్తునైతే తీర్చిదిద్దుతాయి. ఎందుకంటే ఇప్పుడు స్కూల్స్ అనేవి ప్రైమరీ లాంటివి. అంటే ఇప్పుడు మనం స్విమ్మింగ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ ట్యూబ్తో నేర్చుకుంటాం. ఆ తర్వాత నార్మల్గా చిన్న స్విమ్మింగ్ పూల్లో నేర్చుకుని, ఆ తర్వాత పెద్ద స్విమ్మింగ్ పూల్లో మొత్తంగా స్విమ్మింగ్ అయితే నేర్చుకుంటాము. అలాగే ఇది కూడా ఫస్ట్ స్కూల్స్ అంటే స్కూల్స్లో ఉన్న నర్స్ నర్సరీ, ఎల్కేజీ, ఫస్ట్ అయితే స్కూల్స్ స్కూల్స్ అనేవి ఇప్పుడు మనం స్విమ్మింగ్లో ట్యూబ్ ఎలా వేసుకుంటామో అలాగా. ఇప్పుడు కాలేజెస్ కాలేజెస్ అనేవి ఇప్పుడు చిన్న స్విమ్మింగ్ పూల్లో ఎలా కొడతామో అలా. ఇప్పుడు యూనివర్సిటీ అనేది పెద్ద స్విమ్మింగ్ పూల్ లాగా, అంటే మొత్తం మన లైఫ్కి అయితే ఈ యూనివర్సిటీస్కి యూనివర్సిటీసే చాలా డెవలప్ అయితే చేస్తాయి. ఇప్పుడైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు ఈ యూనివర్సిటీస్ అయితే మొత్తం తీర్చిదిద్దుతాయి. కానీ అయితే ఇప్పుడు ఆ యూనివర్సిటీస్లో అయితే ర్యాగింగ్ అని, ఇంకా ర్యాగింగ్ అని, అలాగే గోడలు కూలిపో కూలిపోవడము, అలాగే ఇలా అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు ఢిల్లీలో కూడా ఇలానే రావుస్ ఐఏఎస్ అనే ఒక లైబ్రరీ కూడా కూలిపోయింది. ఇలా అయితే జరుగుతున్నాయి. దాని గురించి అయితే ఈ ఆర్టికల్లో ఇచ్చి ఇచ్చారు. పదవుల కోసం వెంపర్ వెంపర్లాట అయితే పదవుల కోసం అంటే ఇప్పుడు వాళ్ళే అంటే వాళ్ళైతే పదవుల కోసం అంటే వాళ్ళకైతే సపరేట్ హక్కులు అయితే కావాలి, అందుకైతే ధర్నాలు అలాగే ఇలా అయితే చేస్తున్నారు. దాని గురించి విద్యా వ్యవస్థ పటిష్టతే ముఖ్యం. అంటే విద్యా వ్యవస్థ అంటే స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్ అయితే ఈ విద్యా సంస్థ అనేది పటిష్టంగా అంటే బలంగా అంటే మంచిగా నేర్చుకుంటూ ఏం అంటే అసలుకి ఏం లేకుండా అంటే అక్కడైతే ఏం బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా దాని గురించి. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ స్వేచ్ఛ అంటే ఏదైతే స్వేచ్ఛ అంటే ఈరోజైతే ఇండిపెండెన్స్ డే, స్వతంత్ర దినోత్సవం. అందరికైతే హ్యాపీ ఇండిపెండెన్స్ డే. సతో అయితే ఇప్పుడు ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు స్వేచ్ఛ అయితే వచ్చింది అని అయితే చెప్తున్నారు. ఇప్పుడు స్వేచ్ఛ అయితే ఇప్పుడు ఇండియాకి అయితే వచ్చింది, కానీ ఇండియాలో ఉన్న పీపుల్స్కి అయితే రాలేదు. అండ్ ఇప్పుడు వాళ్ళకి సపరేట్ హక్కులు అయితే దొరకడం లేదు. ఇందువల్లనైతే దాని గురించి అయితే ఈ ఆర్టికల్లో అయితే ఇచ్చారు. అయితే హక్కులు అయితే దొరకడం లేదు దాని గురించి. ప్రజాస్వామ్యమే ప్రగతి మార్గం. ఒకప్పుడు ప్రపంచంలో అగ్రగామి ఆర్థిక శక్తిగా విరాజిల్లు విరాజిల్లిన భారత భూమి వలస పాలకుల దోపిడీ వల్ల దోపిడీ వల్ల కడు పేదరికంలోకి జారిపోయింది. స్వాతంత్ర్యం స్వాతంత్ర్య స్వాతంత్ర్యానంతరం ప్రజాస్వామ్య పథ పథ పథంలో స్థిరంగా సాగితో సాగుతోంది. ఇంచుమించు తనతో పో తనతో పాటే స్వతంత్రం స్వతంత్ర్యం పోది పొందిన ఇతర దక్షిణాసియా దేశాల కంటే మిన్నగా వృ మిన్నగా వృద్ధి సాధిస్తోంది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే బ్రిటిష్ వాళ్ళైతే రూ మనల్ని అయితే ఇండియాని అయితే రూల్ చేయ ముందుకైతే ఇండియా అనేది ఆర్థికంగా ఫస్ట్ ప్లేస్లో అయితే ఉంది. ఈ ఫార్మింగ్లో, అలాగే ఇంకా ధనంలో, ఇంకా చాలా వరకు ఇప్పుడు పల్సెస్, ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇలా అయితే చాలా వరకు ఇండియాలోనే ఉండేవి. అందుకు ఇండియా ఇంకా కొన్ని.